Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి Paneer samosa ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఈ సమోసా చేసుకోవడానికి ముందుగా 1.5 కప్ మైదా పిండి తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. సమోసా స్టఫింగ్ కోసం అయితే స్ప్రింగ్ ఆనియన్స్, నార్మల్ ఆనియన్స్, అలాగే బీన్స్, పచ్చిమిర్చి, టమాటో అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పన్నీర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవాలి. దీంట్లో క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి, మరి ఓవర్ కుక్ అయిపోయిన అవసరం లేదు. జస్ట్ అలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారము, కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకొని దాన్ని కూడా వేసేసుకోవాలి. జస్ట్ పన్నీర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది, ఎక్కువసేపు కుక్ అవనవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని చిన్న ముద్దలుగా తీసుకుని స్క్వేర్ షేప్లో చపాతీలు చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో చేసుకుంటే మనకు సమోసా చేసుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా చేసుకుని దీన్ని 3 పార్ట్స్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఈ 3 పార్ట్స్ కింద ఎందుకంటే ఇవి కొంచెం చిన్న సమోసాలా చేసుకోవడానికి ఈ మాత్రం మందం వెడల్పు ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న వాటిని రిబ్బన్ లాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని దీంట్లోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని అయితే పెట్టేసుకోవాలి. ఎడ్జెస్ని ఇలా కొద్దిగా వాటర్తో తడుపుకొని పెట్టుకుంటే అవి మంచిగా స్టిక్ అయిపోతే ఊడిపోకుండా ఉంటుంది మనం ఆయిల్లో వేసినప్పుడు. ఇప్పుడు కొంచెం పెద్ద చపాతీల కంటే ఇలా స్క్వేర్ చపాతీని 4 చపాతీల కింద కట్ చేసుకుని దీన్ని కూడా ఈ విధంగా రిబ్బన్ షేప్లో కట్ చేసుకుని ఈ విధంగా పెట్టేసుకొని స్టఫ్ చేసేసుకోవడమే. సేమ్ దాన్ని కూడా ఎడ్జెస్ కొంచెం వాటర్ తడిపి క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా సమోసా సైజు మన ఇష్టం ఏ సైజులో అయినా చేసుకోవచ్చు. చిన్నగా చేసుకున్నా పెద్దగా చేసుకున్నా కూడా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి పక్కకి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న సమోసాలన్నీ కూడా రెండు రెండు వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలర్ వస్తే బాగుంటుంది. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవి ఫ్రై అయిపోయాయి, మనం తీసేసుకోవచ్చు. మిగతావి కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకుంటే మనకి చక్కగా వేడివేడిగా పన్నీర్ సమోసా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా టేస్టీగా పన్నీర్ సమోసా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.